Please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం బయట కొనే స్వీట్ హౌస్లో కొనే కోవా గులాబ్ జామ్ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. Ready to watch. నేను 500 గ్రాముల పచ్చి కోవాని తీసుకొని ఇలా పొడి పొడిగా చేసి ప్లేట్లో పెట్టుకున్నాను. తర్వాత చిటికెడు వంట సోడా, మీ దగ్గర ఇడ్లీలకు వాడే వంట సోడా అయినా సరే, లేకపోతే బేకరీలలో కేక్స్ చేసే సోడా, బేకింగ్ సోడా అయినా సరే చిటికెడు. ఒక కప్పు మైదా వేసుకోవాలి. తర్వాత 4 చెంచాల పాలపొడి వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఇలా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మైదా పిండి అనేది గులాబ్ జామ్ అనేది ఉండకట్టడానికి, పాలపొడి అనేది టేస్ట్ అనేది డబల్ అవ్వడానికి, చిటికెడు వంట సోడా అనేది పగుళ్ళు రాకుండా ఉండలు అనేది మనకి కొంచెం ఉబ్బడానికి అలాగా వేయాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి గిన్నెలో ఒక చిన్న కప్పు కాకుండా పెద్ద కప్పు కాకుండా మీడియం సైజ్ కప్పు, ఒక కప్పు చక్కెర, అదే కప్పుతో 2 కప్పుల నీళ్ళు పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని పెద్దగా పెట్టుకొని ఉంచాలి. తర్వాత 4 యాలకులను కచ్చపచ్చగా మెత్తని పౌడర్లాగా చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం చేసిన చక్కెర పాకంలో యాలకుల పొడిని వేసుకోవాలి. చక్కెర పాకం అనేది పాకం రావాల్సిన అవసరం లేదు గులాబ్ జామ్కి. చక్కెర అనేది కరిగిపోయి కొంచెం బంకలాగా అంటినట్టుగా చేతికి అంటితే సరిపోతుంది. అలాగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన స్టవ్ని ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం గులాబ్ జామ్ పిండిని ఇలా చిన్న చిన్న రౌండ్ లాగా, చిన్న చిన్న పూరీ సైజు లాగా ఇలా ఉండని చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఉండ అనేది పగుళ్ళు లేకుండా మధ్యలో ఇలా పిండిని పెట్టి రౌండ్గా అంటే మనకి గులాబ్ జాములకి షేప్ అనేది కరెక్ట్గా వచ్చి ఉండ అనేది కరెక్ట్గా ఉంటుంది.
ఉండ అనేది మనం చేసినప్పుడు ఎప్పుడైనా సరే పగుళ్ళు లేకుండా చూడ్డానికి మొత్తం ఒకటే సమానంగా పగుళ్ళు వచ్చేటట్టుగా మనం చేసేటప్పుడే నీట్గా మనం బాల్స్ని చేస్తే, గులాబ్ జామున్ బాల్స్ని చేస్తే మనకు చక్కెర పాకంలో చేసినప్పుడు కూడా, చక్కెర పాకంలో వేసినప్పుడు కూడా మనకి గులాబ్ జాములు అనేది అస్సలు పగుళ్ళు అనేది రానే రాదు. నేను చెప్పిన టిప్స్తో మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ ఈజీగా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా వంట రాని వాళ్ళైనా ఈజీగా చేసేస్తారు. ఇలా ఉండల్ని అన్నిటినీ సమానంగా మీకు నచ్చిన సైజులో ఇలా ఉండలు చేసి పెట్టుకోండి. తర్వాత పక్కన స్టవ్ మీద ఒక గిన్నెలోకి డీప్ ఫ్రై చేయడానికి గోల్డ్ రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ని సగం వరకు నూనెని ఇలా పోసుకొని, నూనె అనేది వేడెక్కిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం చేసిన గులాబ్ జామ్ బాల్స్ని వేసుకొని, మరీ నల్లగా కాదు మరీ గోల్డెన్ కలర్ కాకుండా మీడియం సైజ్ కలర్ వచ్చేటట్టుగా మనం గులాబ్ జాములని వేయించుకోవాలి. తర్వాత చక్కెర పాకం అనేది రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగ ఉండలు అనేది ఈ కలర్ వచ్చిన తర్వాత నూనెలో నుంచి గులాబ్ జాములను తీసి ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. అన్నిటినీ ముందుగా ఇలా అన్నిటినీ నూనెలో డీప్ ఫ్రై చేసిన తర్వాత మనం చక్కెర పాకంలో వేసుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు మొత్తాన్ని అలాగే అన్నిటినీ సమానంగా ఒకటే కలర్లో వచ్చేటట్టుగా మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే నూనెలో డీప్ ఫ్రైని చేయాలి. మొత్తం అన్నిటినీ ఒక చేసిన తర్వాత గిన్నెలోకి అన్నిటిని వేసుకొని మనం చక్కెర పాకంలో అన్నిటినీ ఒకటేసారి వేసుకోవాలి. ఇలాగా మీరు కావాలంటే యాలకుల పొడి బదులు సాఫ్రాన్ కుంకుమ పువ్వును కూడా నీళ్ళలో కొద్దిగా వేసుకొని మనం చక్కెర పాకంలో వేస్తే బయట కొనే స్వీట్ హౌస్లో కొనే టేస్ట్ అనేది వస్తుంది. గులాబ్ జాములు అనేది పర్ఫెక్ట్గా ఈ కలర్లో వచ్చిన తర్వాత చక్కెర పాకం అనేది మరీ వేడిగా ఉండొద్దు, మరీ చల్లగా ఉండొద్దు. మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 5-10 నిమిషాల తర్వాత మనం చక్కెర పాకంలో ఈ గులాబ్ జాములను వేసుకుంటే sweet shop style gulab jam, khoa gulab jam ready. Thanks for watching.